భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. గ్రహకూటమి శక్తులు కార్యక్రమానికి స్వాగతం. అయితే ఈ రోజు మనం 1221 అసెన్షన్ పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు అసెన్షన్ పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం అంటే ఏంటి? ఈ వివరాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు శ్రీ లక్ష్మీ దుగ్గిరాల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
మేడం, అయితే ముందుగా ఈ అసెన్షన్ పోర్టల్ ఆక్టివేషన్ ధ్యానం అంటే ఏంటి? మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
నేను ధ్యానంలోకి 2008లో వచ్చాను. అయితే ఎటువంటి సమస్యలు లేకుండానే ధ్యానంలోకి రావడం జరిగింది. ఈ 1221 అసెన్షన్ పోర్టల్ ఆక్టివేషన్ అంటే మనకి పోర్టల్ అనేది ఒక ఎనర్జెటిక్ హైవే, ఎనర్జెటిక్ గేట్వే అన్నమాట. భూమి అంతటా కూడా రకరకాల పోర్టల్స్ ఉంటూ ఉంటాయి. ఈ పోర్టల్స్ అన్నీ కూడా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా తెరవబడుతూ ఉంటాయి. ఉదాహరణకి గ్రహణ సమయంలో చంద్రగ్రహణాలు, పౌర్ణమి, అమావాస్యలు తెరవబడినప్పుడు ధ్యానం చేసినప్పుడు ఎనర్జీస్ అనేవి భూమి మీదకి వస్తున్నప్పుడు ధ్యానం చేసేవాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అందుకే పూర్వకాలంలో మనకేంటంటే గ్రహణం సమయంలోని అలాగే పౌర్ణమి అమావాస్యలకి ప్రత్యేకంగా సెలవు అనేది ప్రకటించేవారు. ఇప్పటికీ కూడా గ్రహణ సమయంలోని టెంపుల్స్ క్లోజ్ చేస్తారు కదా! అంటే అక్కడ ఆ సమయంలో అందరూ కూర్చొని ధ్యానం చేయాలి తప్ప మీ దైనందిన కార్యక్రమాలు చేసుకోకూడదు అని అర్థం అన్నమాట. అలాగా ఆ పోర్టల్స్‌లోంచి వచ్చే ఎనర్జీస్ యాంకర్ అవుతున్నప్పుడు మనిషి యొక్క జీవితంలో ఎన్నో రకాల మార్పులనేవి వస్తూ ఉంటాయి. ఆ ఎన్నో రకాల మార్పులు వచ్చినప్పుడు ఏంటంటే అవి ఉపయోగించుకున్నప్పుడు వారికి ఎంతైనా ఎదుగుదల అనేది ఉంటుంది. మరి పోర్టల్ అంటే మీనింగ్ అది. అసెన్షన్ అంటే ఇమ్మోర్టాలిటీ, అమరత్వం. అది మనకి అర్థమైనా, అర్థమవ్వకపోయినా, ఉన్నదని తెలిసినా, తెలియకపోయినా మనము ఆంజనేయ స్వామి వెరీ గుడ్ ఎగ్జాంపుల్. అలాగే మహావతార్ బాబాజీ, వీళ్ళందరూ కూడా అమరత్వాన్ని సిద్ధించుకున్న వాళ్ళనమాట. ఆ Ascension ఎనర్జీస్ గనక యాంకర్ చేసుకోగలిస్తే ప్రతి మానవ శరీరానికి కూడా అటువంటి కేపబిలిటీ ఉంది. ఎందుకు అంటే మానవత్వం నుంచి దైవత్వానికి ఎదగడమే మానవుని జన్మ యొక్క అసలైన ఉద్దేశం అన్నమాట. మరి అలాంటి Ascension అందరికీ సాధ్యపడాలి అంటే భూమి మీద ఒకానొక కాస్మిక్ సైకిల్, గత కాస్మిక్ సైకిల్ లేదా పాత కాస్మిక్ సైకిల్ ఎండ్ అవుతున్నది. ఎండ్ అవుతూ 21 ఆగస్ట్న కొత్త కాస్మిక్ సైకిల్ అనేది ఓపెన్ అవుతున్నది. ఈ కొత్త కాస్మిక్ సైకిల్ వలన Ascension పోర్టల్ అనేది ఓపెన్ అవుతున్నదన్నమాట. ఈ ఓపెన్ అవుతున్న సందర్భంలోనే మనము 1221 Ascension పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం అనేది చేస్తున్నాము.
ఈ 1221లో ఉన్న అర్థరార్థం ఏంటి చెప్తారా?
1221లో రకరకాల మీనింగ్లు ఉన్నాయి. అయితే మన ప్రేక్షకులకి సులువుగా అర్థమయ్యేటట్టు 12 అంటే 12th August అని అనుకోండి, 21 అంటే 21 ఆగస్ట్ అని అనుకోండి. సో 12 ఆగస్ట్ నుంచి మొదలుపెట్టి 21 ఆగస్ట్ వరకు ఎన్నో గ్రహాల యొక్క కూటములు మనం గమనించబోతున్నాము. భూమికి సంబంధించి, భూమి తర్వాత సౌర కుటుంబంలోని, సౌర కుటుంబంతో పాటు మన Galaxy, పాలపుంత Galaxy కి సంబంధించి, మరి విశ్వంలో ఎన్నో రకాల గెలాక్సీలలో కూడా కూటములు జరగబోతూ ఆ ఎనర్జీలన్నీ కూడా భూమి మీదకి ఛానల్ అవ్వబోతున్నాయి. అందుకనే దీనికి 1221 Ascension పోర్టల్ అని పేరు పెట్టడం జరిగిందనమాట.
అయితే 2008లో మీరు ధ్యానంలోకి వచ్చారన్నారు కదా! ఇన్ని సంవత్సరాల ప్రయాణంలో అంటే ఇప్పుడు ఈ సమయంలోనే మీరు భక్తి టీవీకి రావడానికి గల కారణం ఏంటో చెప్తారా?
తప్పకుండా. ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీదకి నాకు రావడం అలవాటు లేదు బేసిక్గా. అయితే ఈ 1221 Ascension పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం ఆ సమాచారం అందరికీ అందించాలి అనే ఉద్దేశంతో నేను మరి పబ్లిక్ ప్లాట్ఫామ్స్కి రావడం జరిగింది, మీడియాలోకి రావడం జరిగింది. ఎందుకంటే మీకు తెలుసు, భారతదేశంలో అవ్వచ్చు, రకరకాల దేశాల్లో అవ్వచ్చు, ఎన్ని రకాల యుద్ధాలు అవుతున్నాయో తెలుసు మనకి. ప్రపంచంలో ఎక్కడా శాంతి అనేది లేదు. దీనికి తోడు ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయన్నమాట. ఇన్ని ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ మనిషి యొక్క జీవితం అల్లకల్లోలంగా ఉంది. మరి ప్రపంచ శాంతిని ఎప్పుడూ మేము కోరుకుంటూ ఉంటాము. ఆ ప్రపంచ శాంతి కోరుకుంటున్నప్పుడు అందులో భాగంగా ఈ ఎనర్జీస్ని యూజ్ చేసుకుని ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మంది ధ్యానం చేస్తే మనకి ప్రపంచ శాంతి అనేది మేనిఫెస్ట్ అవుతుంది. అందువల్లనే మరి నేను పబ్లిక్ ప్లాట్ఫామ్స్కి రావడం జరిగిందన్నమాట. భక్తి ఛానల్ సపోర్ట్ తీసుకోవడం జరిగింది.
సూపర్. అయితే Ascension పోర్టల్ అనేది ఎలా యాక్టివేట్ అవుతుంది చెప్పండి మరి?
సో మనం ధ్యానం చెప్తున్నాం కదా, ఈ ధ్యానము 12th August, 18th August, 21st August 3 రోజులు 3 వేరువేరు సమయాలున్నాయి. ఆ వేరువేరు సమయాల్లో 20 నిమిషాలు గైడెడ్ Meditation చేసినప్పుడు ఈ యాక్టివేషన్ అనేది సక్సెస్‌ఫుల్‌గా అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న కిటుకు ఏంటంటే, ధ్యానం జరిగినా జరగకపోయినా 1221 అసెన్షన్ పోర్టల్ అనేది భూమి మీదకి అఫీషియల్‌గా ఓపెన్ అయిపోద్ది. కాకపోతే పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత స్మూత్‌గా ఎనర్జెటిక్ చేంజెస్ జరగాలి అంటే ఉదాహరణకి ఒక తల్లి ప్రెగ్నెంట్. ఆమె ఎలాగైనా బిడ్డని డెలివర్ చేస్తుంది. నార్మల్ డెలివరీ వేరు, సిజేరియన్ వేరు. ఆ సి సెక్షన్ ఉన్నప్పుడు తల్లికి కష్టం లేదనుకుంటాం గానీ, తల్లి శరీరం ఎన్నో రకాలుగా ఇబ్బందికి గురవుతుంది. బిడ్డకు కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. ఏదైనా సహజంగా జరిగేది సహజ ప్రక్రియే. మరి అలాగే ఈ 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్‌కి 1,44,000 మంది కన్నా ఎక్కువ మంది ధ్యానంలో 3 సార్లు కూడా పార్టిసిపేట్ చేస్తే, అప్పుడు ఆ పోర్టల్ ద్వారా వచ్చే ఎనర్జీస్ స్మూత్‌గా మార్పులు తీసుకొస్తూ ప్రపంచ శాంతి ఎస్టాబ్లిష్ అవుతుందన్నమాట. మరి 20 నిమిషాలు చొప్పున రోజుకి కేటాయించగలగాలి. ఈ టైమింగ్స్ అవన్నీ కూడా భారతదేశ కాలమాన ప్రకారం అయితే 12 ఆగస్టున ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 20 నిమిషాల వరకు, 18 ఆగస్టున మధ్యాహ్నం 12 గంటల 55 నిమిషాల నుంచి 1 గంట పావు వరకు, అలాగే 21 ఆగస్టున మధ్యాహ్నం 2 గంటల 32 నిమిషాల నుంచి 2 గంటల 52 నిమిషాల వరకు. ప్రతి ఒక్కరూ కూడా ఒక 20 నిమిషాలు గనక కేటాయించగలిస్తే 1,44,000 మంది కన్నా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే ఆ మార్పులనేవి సులువుగా జరుగుతాయి. ఒక నార్మల్ పద్ధతిలో సాఫ్ట్‌గా జరిగిపోతాయి. అలా జరగకపోతే మార్పులు జరగడం తథ్యం, కానీ కొంచెం హార్ష్‌గా అయితే ఉంటాయి.
అయితే ఈ 1,44,000 మంది అనే ఎందుకు చెప్తున్నారు?
Yes. Very good question. Critical mass అంటాం దీన్ని. మనకి ప్రపంచంలో సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఏంటి సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అంటే, భూమి మీద ఏదైనా ఒక ఫినామినన్ మేనిఫెస్ట్ అవ్వాలి అంటే మినిమం 1,44,000 మంది అందులో పార్టిసిపేట్ చేయాలి. అంటే ఒక యోగా దినోత్సవానికి యోగా సక్సెస్‌ఫుల్‌గా అవ్వాలన్నా, ఆ ఎనర్జీస్ యాంకర్ అవ్వాలన్నా, లేదా ఒక వ్రతం, ఒక యాగం, యజ్ఞం ఏది జరగాలన్నా కూడా అక్కడ 1,44,000 మంది అదే సంకల్పంతో, అదే మంచి ఆలోచనతో గనక పని చేస్తే సింక్రొనైజ్డ్‌గా, అప్పుడు ఆ తలపెట్టిన కార్యక్రమం అనేది సక్సెస్‌ఫుల్‌గా పూర్తవుతుందనమాట. ఇది ఎలా ప్రూవ్ అయింది సైంటిఫిక్‌గా అంటే, మనకి బ్రెయిన్ స్టడీ చేస్తారు కదా సైంటిస్ట్స్ అందరూ. మరి Meditation టైంలో బ్రెయిన్‌లో theta waves, alpha waves, beta waves ఎలా ఉంటాయి, ఇలాంటి స్టడీస్ మనందరికీ తెలిసినదే. అప్పుడు వాళ్ళు క్యాలిక్యులేట్ చేసిన దాని ప్రకారము ఇంతమంది ఆ ధ్యానంలో కూర్చుంటే కనుక ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు 1,44,000 మంది కూర్చున్నప్పుడు అక్కడ ఏమవుతుంది అనేది స్టడీ చేస్తే, ఆ 1,44,000 మంది ఏ సంకల్పంతో అయితే కూర్చుని ధ్యానం చేస్తున్నారో ఆ సంకల్పాలు సులువుగా మేనిఫెస్ట్ అయిపోయాయి. అందుకే 1,44,000 మంది మినిమం, అండ్ దానిని క్రిటికల్ మాస్ అంటారు. క్రిటికల్ మాస్ ఎందుకు? అంత మినిమం జనాభా అవసరం ఉంది అని.
అయితే ఈ 1,44,000 మంది పాల్గొనకపోతే యాక్టివేట్ అవ్వదంటారా? అంటే చేసిన ధ్యానం వృధా అవుతుందా?
1,44,000 మంది పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ఫుల్గా, స్మూత్గా జరుగుతాయి మార్పులన్నీ. ఒకవేళ పార్టిసిపేట్ చేయలేదనుకోండి, ఇది విశ్వచక్రం, కాస్మిక్ సైకిల్ కొత్తది ఏర్పడుతుంది. భూమి మీద మానవుల మీద డిపెండ్ అయ్యి ఇది ఎప్పుడు కూడా ఓపెన్ అవ్వడం, క్లోజ్ అవ్వడం లేదా ఓపెన్ అవ్వకుండా ఉండకపోవడాలు అనేది డిపెండెన్సీ లేదు. ఇది కాస్మిక్ సైకిల్ కాబట్టి దాని మటుకు అది ఆటోమేటిక్గా జరిగిపోద్ది. సపోజ్ ఆ క్రిటికల్ మాస్ గనక రీచ్ అవ్వలేకపోతే అప్పుడు మనకి మార్పులనేవి సులువుగా జరగవు. దీన్నే టైం లైన్ అంటాం. ఇప్పుడేం జరుగుతుందనేది నాకు తెలియదు. 1,44,000 మంది 3 సార్లు పాల్గొవాలనే మేము కోరుకుంటున్నాం. లేదంటే మార్పులు స్మూత్గా జరగవని తెలుసు కానీ ఎలా జరుగుతాయనేది మాకు అవగాహన లేదు. ఎందుకంటే 12 ఆగస్ట్ని మనకి నెప్ట్యూన్ అండ్ సెడ్నా ఈ రెండు కూడా సెక్స్టైల్ కాంబినేషన్లో వస్తున్నాయి. అంటే ఆ నెప్ట్యూన్ సెడ్నా సెక్స్టైల్ కాంబినేషన్లో వచ్చినప్పుడు భూమి మీదకి కొత్త కాస్మిక్ చక్రం యొక్క ఎనర్జీలు వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉండాలి. కొత్త ఎనర్జీ కదా, కొత్త ఎనర్జీ స్టెబిలైజ్ అవ్వాలి. ఒక వ్యవస్థ కొత్తగా మారుతూ ఉంటేనే అక్కడ మార్పుని తీసుకుని రావడానికి, తీసుకోవడానికి వ్యక్తులు సిద్ధంగా ఉండాలి. అలాగే మరి భూమి మీదకి ఆ కొత్త కాస్మిక్ సైకిల్ ఎనర్జీస్ వస్తున్నప్పుడు దాన్ని యాంకర్ చేసేవాళ్ళు ఉండాలి అక్కడ. తెలియని వాళ్ళ వలన అక్కడ ఏం జరగదు. తెలిసిన వాళ్ళైనా కూడా ఉంటే, అంటే మరి కొన్ని లక్షల మందికి అందితే అందులో 1,44,000 మంది గనక కూర్చుని ధ్యానం చేస్తే ఆ కొత్త కాస్మిక్ సైకిల్ ఎనర్జీస్ యాంకర్ అయినప్పుడు మార్పులనేవి ఎలా ఉంటాయి అనేది మన ఊహకి కూడా అందదు. ఎందుకు? మనం కాస్మిక్ సైకిల్ ఎప్పుడో స్టార్ట్ అయిన తర్వాత మనం ఇప్పుడున్నాం. స్టార్టింగ్ ఎలా ఉంటుందో మనకి ఎవ్వరికి తెలియదు. సో మనం ఒక ప్రత్యేకమైన టైం పీరియడ్లో ఉన్నాం. పాత కాస్మిక్ సైకిల్ ఎండింగ్, పాత కాస్మిక్ సైకిల్ ఎనర్జీస్ ఎలా ఉంటాయో మనకు తెలుసు. కొత్త కాస్మిక్ సైకిల్ మనం టేస్ట్ చేయబోతున్నాము, దాని ఎనర్జీస్ ఎలా ఉంటాయో తెలుసు. కానీ మనకి ఇక్కడ గ్రహ కూటముల్ని స్టడీ చేస్తున్న వాళ్ళందరూ చెబుతున్నది ఏంటంటే, నెప్ట్యూన్ సెడ్నా సెక్స్టైల్ మాత్రమే కాకుండా అదే రోజు ఇంకొన్ని గంటల తేడాలో సాటర్న్ యురేనస్ సెక్స్టైల్ కాంబినేషన్ వస్తున్నది. ఇంకొక 2 గంటల తేడాలో వీనస్ జూపిటర్ సిరియస్ నక్షత్రాల యొక్క కూటమి అనేది ఏర్పడుతున్నది. ఈ మూడు ఏర్పడడం వలన ఆ ఫస్ట్ కాస్మిక్ సైకిల్ అంటే నెక్స్ట్ కాస్మిక్ సైకిల్ యొక్క ఫస్ట్ ఎనర్జీస్ వస్తూ భూమి మీద చాలా హ్యాపీనెస్ని తీసుకొస్తాయట, సంతోషాన్ని. మరి సంతోషాన్ని తీసుకొచ్చినప్పుడు మనకు కావాల్సింది ఆ సంతోషం అంటే యుద్ధాలు ఉండవు కదా. ఆ సంతోషం కోసమే కదా కొట్టుకుంటున్నారు అందరూ. సో ప్రపంచ శాంతి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఇదైతే మా ఎక్స్పెక్టేషన్ అన్నమాట. ఈ మార్పు అంట ప్రతి ఒక్కళ్ళు గమనించగలరట 12 ఆగస్టు ఉదయం. అయితే ఆ టైంలో అందుకే 11 గంటలకి ధ్యానం చేయడానికి అందరము తలపెట్టామన్నమాట, గ్లోబల్ మాస్ Meditation జరగాలని. మరి 18 ఆగస్టు అప్పుడేమవుతుంది, విశ్వంలో ఏమవుతుంది గ్రహాల మధ్య అంటే గనక ఆ రోజు నెప్ట్యూన్ మరియు యురేనస్ అండ్ ప్లూటో ఈ మూడిటి మధ్యన కంజంక్షన్ వలన న్యూ రెనసెన్స్ ఎనర్జీస్ అంటే కొత్త పునరుజ్జీవన శక్తి అనేది వస్తుంది. ఏమిటి న్యూ రెనసెన్స్ ఎనర్జీస్? ఇది భూమి మీద కొత్తగా వస్తున్నదా అంటే కాదు. ప్రతి 500 సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి గ్రహ అమరిక అనేది ఉంటుంది. ఉన్నప్పుడు ఆ 500 సంవత్సరాలకు వచ్చే గ్రహ అమరిక వలన ఎనర్జీస్ వచ్చినప్పుడు కొత్త టెక్నాలజీ కనిపెట్టబడుతుంది. ఉదాహరణకి గత 500 సంవత్సరాల క్రితం ఈ ఎనర్జీస్ వచ్చినప్పుడు భూమి మీద మొట్టమొదటిసారి ప్రపంచ పటం అంటే మనం జోగ్రఫీలో చదువుతాం, సోషల్లో చదువుతాం కదా, ప్రపంచ పటం అనేది అబ్జర్వ్ చేయబడిన దాన్ని తీసుకొచ్చారనమాట. దాన్ని డిజైన్ చేసి ఇచ్చారు. ఈ రోజుకి కూడా మనం అదే ప్రపంచ పటాన్ని వాడుతున్నాం. అంటే అప్పుడు ఇంట్రడ్యూస్ చేసిన టెక్నాలజీ ఈ రోజుకి కూడా సక్సెస్ఫుల్గా ఉంది. మరి 18 ఆగస్టున వచ్చే ఎనర్జీస్ వలన కొత్త టెక్నాలజీ అనేది మన జీవితాల్లోకి ప్రవేశిస్తే ఆటోమేటిక్గా ఎంత సక్సెస్ అనేది ఉంటుందో కదా. 18 ఆగస్ట్ నుంచి మొదలుపెట్టి 21 ఆగస్టు వరకు ఆ 4 రోజులు ఎన్నో రకాల గ్రహాల కదలికలు, అమరికలు, కంజంక్షన్స్, సెక్స్టైల్స్ అనేవి ఉంటూ మన Galaxy మాత్రమే కాకుండా ఈ new renaissance energies solar system మొత్తానికి అప్లై అవుతుందన్నమాట. అంటే అర్థం ఏంటి? ఆ మార్పు అనేది సౌర వ్యవస్థ మొత్తంలోనే వస్తుంది. ఎందువలన? M87 Galaxy అని ఒక Galaxy ఉంది. మనది పాలపుంత Galaxy ఎలాగో అలాగే M87 Galaxy. ఆ M87 Galaxy అనేది విర్గో Galaxy క్లస్టర్లో ఉంటుంది. ఆ M87 Galaxy నుంచి విశ్వమంతటికి ప్రేమ వస్తుంది, మరి అలాంటి M87 Galaxy నుంచి భూమి మీదకి కాస్మిక్ లవ్ అనేది వచ్చినప్పుడు, ప్రేమ ఉన్నప్పుడు హ్యాపీనెస్ ఉంటుంది. ప్రపంచ శాంతి ఆటోమేటిక్‌గా వస్తుంది. ఎవరు వద్దన్నా, అవునన్నా, కాదన్నా, లేదు మీరు యుద్ధాలు చేసుకోండి, మేము వార్‌షిప్స్ అమ్ముతాము, మా మిసైల్స్ అమ్ముతాము, మా బాంబులు అమ్ముతాము, మీరు కొనాలి, మీరు కొనాలి, మీరు కొట్టుకోవాలి అని ఎవ్వరు చెప్పినా కూడా కుదిరేది లేదక్కడ. ఎందుకు? M87 Galaxy నుంచి కాస్మిక్ లవ్ ఎనర్జీస్ వస్తున్నప్పుడు నువ్వు కొట్టుకో అని 2 దేశాలకి వార్‌షిప్స్ ఇచ్చినా వాళ్ళు కొట్టుకోరు. Because ఆ ఎనర్జీస్ అలా కొట్టుకునేటట్టు చెయ్యవు వాళ్ళని. అలాంటి మార్పు అనేది ఆ 18 ఆగస్ట్ నుంచి 21 ఆగస్టు వరకు వస్తున్న ప్లైడస్, సెడ్నా, ఎల్సియన్, ప్లూటో, ఇంకా ఎన్ని గ్రహాలంటే అన్ని గ్రహాల ద్వారా భూమి మీదకి వస్తున్నాయి. వస్తూ ఫైనల్‌గా 21 ఆగస్టున అసెన్షన్ పోర్టల్ అనేది విశ్వం లెవెల్లో ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అయ్యి ఈ మానవుణ్ణి విశ్వమానవుడిగా ఎదగడానికి ఛాన్స్ ఇస్తది.
అయితే మీరు 12, 18, 21 3 తేదీల్లో 3 సమయాలు చెప్పారు కదా!
చెప్ప
అయితే ఈ పర్టిక్యులర్ టైమింగ్స్‌లో ధ్యానం చేయడం ద్వారా నిజంగానే సక్సెస్ వస్తుంది అని చెప్పి సైంటిఫికల్‌గా ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయి. మరి ఇందాక చెప్పినట్టు కోవిడ్ టైంలో ఏప్రిల్‌లో 2020లో చేసిన ధ్యానం వలన ఎన్నో డ్రాస్టిక్ విషయాలు జరిగి తీరాలి కోవిడ్ వలన. అంటే కరోనా వలన ఎన్నో విషయాలు జరిగి ఆ మరణాలనేవి ఎంతో స్టేజ్‌కెళ్ళి ఎంతోమంది చనిపోయి ఏవేవో జరిగి తీరాలని కొంతమంది ఆ వైరస్‌ని సృష్టించిన వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు. మరి అవన్నీ ఆగాయి కదా! అలాగే ఈ ధ్యానం అనేది జరుగుతున్నప్పుడు, సామూహిక ధ్యానాలు జరుగుతున్నప్పుడు ఎన్నో యుద్ధాలనేవి, ప్రపంచ శాంతి అనేది మేనిఫెస్ట్ అవుతూనే ఉంది. ఉదాహరణకి మనకి పాకిస్తాన్‌కి మధ్యన జరిగినప్పుడు అఫ్కోర్స్ మేమందరం మాకు తెలిసిన ధ్యాన శక్తి ద్వారా, ధ్యానం టెక్నిక్ల ద్వారా అక్కడికి శాంతి ఎనర్జీస్, ప్రేమ ఎనర్జీస్ పంపిస్తూ మన వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి. అన్ఫార్చునేట్లీ జరిగే ఇన్సిడెంట్స్. సో ప్రపంచ శాంతి కోసం మనం భారతదేశం బాగుండాలని మేము ధ్యానాలు చేయడం జరిగింది. ఎక్కడా లేనట్టుగా మరి మనకి వెంటనే అయిపోయిందిగా. మనం సక్సెస్ సాధించాంగా. మరి ఇప్పటికీ యుక్రెయిన్, రష్యా కొట్టుకుంటున్నారు, ఇరాన్, ఇజ్రాయెల్ కొట్టుకుంటున్నారు. అక్కడ మనలాంటి వేదభూమి కాదుగా, మనలాంటి ధ్యానులు, యోగులు లేరుగా. మరి ఇక్కడ ఉన్నారు కాబట్టే మరి ఇక్కడ మన పరిపాలించే వాళ్ళు కూడా ధ్యానులే కదా.
అవును.
మరి ప్రైమ్ మినిస్టరు, పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు ఈ స్పిరిచువల్ పాత్లో ఉన్నవాళ్ళు. మరి వీళ్ళందరూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి సక్సెస్ఫుల్గా, ఫాస్ట్గా ప్రపంచ శాంతి మేనిఫెస్ట్ అవుతుంది అనే దానికి ఇంతకన్నా ఇంకో ప్రూఫ్ అక్కర్లేదు. సైంటిఫిక్ స్టడీస్ అన్నీ కూడా ప్రూవ్ చేసాయి. ఆ లింక్లు అన్నీ కూడా, అంటే ఆ Blog లింక్స్, వెబ్సైట్ లింక్స్ అవన్నీ మా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఎన్ని ధ్యానాలు జరిగినాయి, ఎన్ని ఆపబడ్డాయి అనేది కూడా మా ప్రూఫ్స్తో సహా ఉంటాయి. కాకపోతే మేము బయటకి ఎప్పుడూ చెప్పము, ఎందుకు అవన్నీ ఎనర్జీ వర్క్స్ అన్నమాట. ఎనర్జీ లెవెల్లో ఒకటి మేనిఫెస్ట్ అయితేనే ఫిజికల్ లెవెల్లో మేనిఫెస్ట్ అవుతుంది అనేది విశ్వసూత్రం. ఉదాహరణకి చూడండి, ఒక చిన్న పిల్లవాడు వాడికి ఐస్ క్రీమ్ కావాలంటే వాడు ఎలా అయినా సాధించుకుంటాడు. కిందన పడిపోయి దొర్లేసి, ఏడ్చేసి నాకు కావాలి కావాలంటాడు. ఎందుకు? వాడి యొక్క విజువలైజేషన్ కెపాసిటీ. వాడికి అది తప్ప ఇంకో ఫోకస్ ఉండదు.
ఉండదు.
మరి మనం జీవితంలో సక్సెస్ సాధించాలంటే సక్సెస్ సాధించలేమేమో, మన ప్రయత్నంలో లోపం వస్తుందేమో, మనకి ఇలా అవ్వదేమో, నేను అప్పుడు ఆల్రెడీ ట్రై చేశాను కానీ జరగలేదు కదా! పూర్వానుభవాలు ఇవన్నీ వస్తాయి. ఆ చిన్నపిల్లవాడికి రావు, అవేం రావు. వాడు ఐస్ క్రీమ్ కావాలంటే కావాలంతే అంటాడు అనమాట. అది మీకు మేనిఫెస్టేషన్కి పెద్ద ప్లస్ పాయింట్. నాకు కావాలి అంటే కావాలి. మనకి అవుతాదో లేదో అపనమ్మకాలు, నమ్మక వ్యవస్థ, మేనిఫెస్ట్ నువ్వే అవుతాదో లేదో అనుకుంటే ఎందుకు అవుతుంది? అది తేడా అన్నమాట. అందుకే ఇక్కడ ఏంటంటే ప్రపంచ శాంతి వచ్చి తీరాలి, మనం ప్రశాంతంగా ఉండాలి. భూమి మీద అన్ని దేశాలకి సంస్కృతి నేర్పించిన దేశం మనది. మరి మన దేశంలోంచే ఇలాంటి పిలుపు వెళ్ళాలి. మనం మేనిఫెస్ట్ చేసి తీరుతాం ప్రపంచ శాంతి. మనం దిక్సూచి అవుతాం అన్నమాట అందరికీ. ఆ కాన్ఫిడెన్స్ అయితే మా అందరికీ ఉంది.
అయితే ఈ ధ్యానంలో పాల్గొనాలంటే ఎలా పాల్గొనాలి? అలాగే ఇంకొక చిన్న డౌట్ వచ్చింది నాకు. 1,44,000 మంది అన్నారు కదా! వీళ్ళంతా పాల్గొన్నట్టు మీకెలా తెలుస్తుంది?
ఇవన్నీ పాల్గొనాలి అంటే మేము 2012 పోర్టల్ Blog అని ఒక Blog ఉంటుంది. అందులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తెలుగులో అయితే regret2revamp అని నా వెబ్సైట్ ఉంటుంది. అందులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే నాది Crackthebelief అని YouTube Channel ఉంది. అందులో తెలుగులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. English అండ్ హిందీలో కావాలంటే జాగృతి అని YouTube Channel ఉంది, అక్కడ ఉంటుంది. అలాగే మేమందరము light workers YouTube channel ద్వారా ఆన్లైన్లో జూమ్ ద్వారా మేము Meditation చేయబోతున్నాము. అక్కడ కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే ఇంకో క్వశ్చన్ ఏమన్నారు? 1,44,000 మంది పార్టిసిపేట్ చేశారని ఎలా తెలుస్తుంది? దీనికి అంతటికీ కూడా సైంటిఫిక్గా ప్రూఫ్స్ ఉంటాయి. అవి ఏంటి అనేది నేనైతే డీటెయిల్డ్గా చెప్పలేను. మేము ఎక్కడి నుంచి అయితే ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ తీసుకుంటూ ఉంటామో వాళ్ళకి ఆ ఎనర్జీ కొలిచే సాధనాలు ఉంటాయి. ఇప్పుడు మనందరం Meditation చేస్తున్నాము. ఆ బీటా వేవ్స్, థీటా వేవ్స్ అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తున్నారు. అప్పుడు ఇక్కడ అంతా ప్రశాంత్. ఇప్పుడు ఎంతవరకు వద్దు, మనకి లాక్డౌన్ పెట్టినప్పుడు పొల్యూషన్ ఫ్రీ, ప్రశాంతత. So you can see the physical change. అలాగే ఎనర్జీ చేంజెస్ని కనిపెట్టే ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉంటాయి, అబ్జర్వ్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. మనకి క్లిరియన్ ఫోటోగ్రఫీ అలా మన ఆరా తెలుస్తుంది కదా క్లిరియన్ ఫోటోగ్రఫీ ద్వారా. Normal photography is different from Kirlian photography. Kirlian ఫోటోగ్రఫీలో మీ చుట్టూ ఎనర్జీ ఎంత వరకు ఉందనేది క్యాలిక్యులేట్ చేస్తుంది, దాన్ని ఆరా అంటామన్నమాట. అలాగా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. సో ఆ పర్టికులర్ టైంలో అంటే 12 ఆగస్టు ఉదయం 11 గంటల నుంచి 11:20 వరకు భూమి మీద ఎనర్జీలో ఎంత మార్పొచ్చింది క్యాలిక్యులేట్ చేస్తాయి అవి. అలాగే 18 ఆగస్ట్ మధ్యాహ్నం 12:55 నుంచి 1:15 వరకు ఆ 20 నిమిషాల్లో ఎంత మార్పొచ్చింది. సో, మనకి మార్పొచ్చింది గ్రాఫ్ ఎలాగ సైస్మాలజీ గ్రాఫ్స్ ఉంటాయి ఎర్త్‌క్వేక్ కొలిచేటట్టు. అలాంటి అపరేటర్స్ ఉంటాయన్నమాట. అప్పుడు ఆ ఎనర్జీ స్పైక్స్ ఉన్నాయా లేదా? ఎనర్జీ స్పైక్ ఉంది అంటే ఓకే. రీచ్ అయిపోయాం. అంటే ఇంతవరకు గ్రాఫ్‌లో రీచ్ అయితే 1,44,000 మంది పైన పార్టిసిపేట్ చేసినట్టు. ఒకవేళ అవ్వలేదు, ఆ స్పైక్ రాలేదంత అంటే చేయలేదని లెక్క. అలాగే 21 ఆగస్ట్ మధ్యాహ్నం 2:32 నుంచి 2:52 వరకు మెజర్ చేస్తారు వాళ్ళు. ఆ మెజర్ చేసినప్పుడు పెరిగిందా లేదా ఆ స్పైక్? వాళ్ళు అనుకుంటున్న 1,44,000 గీతని టచ్ అవుతుందా లేదా? అలాగ తెలుస్తదంట. అన్నీ కూడా సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అండి. ఇది ఏది కూడా మనం నిజమే మీరన్నట్టు మనం వెళ్ళి కౌంట్ చేయలేంగా. ఇదేమైనా ఎలక్షన్ కౌంటింగ్ కాదు కదా! Meditation కౌంటింగ్ పెట్టడానికి. మనకు తెలీదు వాళ్ళు పార్టిసిపేట్ చేశారో లేదో. సో, ఆ అపరేటర్స్ అనేవి ఉంటాయి. ఉండి దాని ద్వారా అది మెజర్ అవుతుంది. మెజర్ అయినప్పుడు మనకు అర్థమైపోతుంది. యెస్, మనం అచీవ్ చేశాము. 1,44,000 ఓకే. ప్రపంచ శాంతి ప్రశాంతంగా వస్తుంది. ఇంకా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అనేది తెలుస్తదన్నమాట.
అయితే ధ్యానం తెలిసిన వాళ్ళకి ఇదంతా ఓకే. అయితే అసలు ధ్యానం చేయడమే తెలియని వాళ్ళు ఏం చేయాలి?
ధ్యానం చేయడమే తెలియని వాళ్ళు ఏం చేయాలంటే భక్తి ఛానల్ చూసి ఈ సమాచారం తెలుసుకుని ఫాలో అవ్వాలి. అదైతే నా రిక్వెస్ట్ అందరికీ. మీరందరూ ఫార్వర్డ్ చేయండి, చెప్పండి అందరికీని పలానా లింక్స్ అన్నీ ఉన్నాయి మీరు చెయ్యండి అని. ఒకవేళ భక్తి ఛానల్ చూడలేదు, వాళ్ళకి ఇలా కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ మేమైతే రకరకాల మీడియాల ద్వారా అంటే పాంప్లెట్స్ ద్వారా, వెబ్‌సైట్స్ ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, వాట్సాప్ స్టేటస్‌లోని, వాట్సాప్ గ్రూప్స్‌లోని, న్యూస్ పేపర్స్‌లోని అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నాము, న్యూస్ ఐటెమ్స్ ఇస్తున్నాము, స్క్రోలింగ్ ఇస్తున్నాము, అండ్ then TV ads ఇస్తున్నాము. ఇలా కూడా తెలిస్తే మీరు ధ్యాని అయినా కాకపోయినా కూడా ఒక 20 నిమిషాలు మీరు ధ్యానంలో కూర్చొని పాల్గొనొచ్చు. అక్కడ గైడెడ్ Meditation అనేది నేను చెప్పిన అన్ని ఛానల్స్‌లోని ప్లే అవుతుంది. ప్లే అయినప్పుడు ఆ టైంలో కూర్చుని మీకు Meditation చేయడం రాకపోయినా కూడా మీరు కూర్చుని అక్కడ చెబుతున్న ఇన్‌స్ట్రక్షన్స్, సూచనలన్నీ ఫాలో అవుతూ, ఆ విజువలైజేషన్ టెక్నిక్స్‌ని ఫాలో అవుతూ, ఆ విజువలైజేషన్, ఇమాజినేషన్ చేస్తూ అక్కడ ధ్యానం పూర్తి చేయొచ్చు. ఉదాహరణకి మీరు ఆ ధ్యానంలో కూడా పాల్గొలేదనుకోండి. అప్పుడేమవుతుంది వాళ్ళకి? అసలు ముందు ధ్యానంలో పాల్గొంటే ఏమవుతుందో చెప్తాం. అంటే వీళ్ళు 1,44,000 మంది పార్టిసిపేట్ చేసేసారు. సక్సెస్‌ఫుల్‌గా ఆ మానవుల సంఖ్య 3 సార్లు కూడా క్రిటికల్ మాస్ దాటేసింది. దాటేసిన తర్వాత ధ్యానంలో పాల్గొన్నోళ్ళకి ఏమవుతుంది? పాల్గొనలేని వాళ్ళకి ఏమవుతుంది? అనేది కూడా తెలుసుకుందాం. సో, ధ్యానం సక్సెస్‌ఫుల్‌గా 3 సార్లు అయిపోయిన తర్వాత భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించగలరండి. ఫ్రీ విల్‌ని ఉపయోగించగలరు. ఏమిటి ఫ్రీ will అంటే మీ అందరికీ విల్ ఉంది. అంటే will power ఉంది.
సంకల్పం చేయగలరు మీరు. ఉదాహరణకి నేను ఇక్కడికి రావాలి, ఈ ప్రోగ్రామ్ చేయాలి, ఇది అందరికీ చేరాలి, ఇది నా సంకల్పం. నేను వచ్చాను, ఎలా అయినా రావాలనుకున్నాను, ఎన్ని అడ్డంకులు ఎదురైనా రావాలనుకున్నాను. ఎందుకు? మన ద్వారా ఈ సమాచారం అందరికీ చేరాలి. ఆ సంకల్పానికి చాలా అడ్డంకులైతే వచ్చాయి. వచ్చినా కూడా సంకల్ప శక్తితో ఈరోజు నేను ఇక్కడ వరకు వచ్చి మీ అందరికీ ఈ సమాచారాన్ని షేర్ చేయగలుగుతున్నాను. అయితే ఈ ఫ్రీ will ఉపయోగించగలరు. Meditation లో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉపయోగిస్తారంట. Meditation లో పార్టిసిపేట్ చేయలేని వాళ్ళు, వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఉపయోగిస్తారు. అంటే ధ్యానులు కాని వాళ్ళు తెలుసుకుని ఉపయోగిస్తారన్నమాట. సో నేనైతే అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్లో 12 ఆగస్టు, 18 ఆగస్టు, 21 ఆగస్టు ఉదయం 11 గంటలకి, మధ్యాహ్నం 12:55కి, మధ్యాహ్నం 2 గంటల 32 నిమిషాలకి ఆ 20 నిమిషాల పాటు ధ్యానంలో పాల్గొండి. భక్తి ఛానల్ ప్రేక్షకుల ద్వారా అందరికీ అందాలని నేను కోరుకుంటున్నానండి.
Thank you so much ma'am. 1221 ascension portal activation ధ్యానం గురించి చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.
మరి చూస్తారు కదా, ఇది ఇవాల్టి గ్రహ కూటమి శక్తులు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.